కానీ.
రైట్ సాప్, అల్లం సాప్, బెల్లం సాప్, వంకాయ సాప్, టమాటా సాప్, తాటర సాప్ లెక్కలు అవుతున్నాయి. గాడి, మోటార్, బగ్గి, రైలు వస్తుంది. మా అత్త పెళ్ళి ఉంది, మా మామ లగ్గం ఉంది, వచ్చిన చుట్టాలకు దావత్ ఉంది, తనేక లెక్కలు అవుతున్నాయి. నిన్న నాదైంది, రేపు మా అత్తదే ఉంది. లగ్గం పగ్గం పెట్టే ఉంది, చుట్టాలకంత దావత్ ఉంది. నిన్న తిన్నోళ్ళు అసలు లేవటం లేదు. నెయ్యితో తింటురు, పాలతో చేయి కడుతురు, భోజనానికి ఏం పికలేదు, అన్నానికి ఏం మరమరక లేదు, జర గంజికే కట్టిపెట్టుంది. వచ్చిన చుట్టాలకు దావత్ ఇస్తున్నా. ఇప్పుడు చిల్లర బియ్యం పోపిస్తున్నా, తుమ్ల మంట పెట్టిస్తున్నా, వచ్చిన చుట్టాలకు భోజనాలు పెట్టిస్తున్నా. పోబాకిత్తుల పౌసు, గ్యాస్ మీద తాలింపు, జమ్మా కంటలు, తుమ్మాకి డొల్లలు, తూటు పోయిన గంటతో భోజనాలు. లెక్క మీద తింటురు, తక్కువ తింటలేరు. నిన్న తిన్నోళ్ళు అసలు లేవటం లేదు. మోచేతులు పట్టుకొని మోకాళ్ళ మీద లేస్తుర్రు. ఇప్పుడు నల్గొండ మోకాలు కడుతుర్రు, జగ్గయ్యపేటలో భోజనం చేస్తుర్రు, భువనగిరికి వెళ్ళి లేస్తుర్రు, ఒకరు పట్టుకొని ఒకరు. బేస్ కూర కూడా మస్తు పెట్టించిన, కూరకేం పీకలేదు. బందోకు ఉత్తది కాదు, అకం తప్పిన బందోకుంది. జోడ రెండు దెబ్బలు వెళ్తుంది బందోక. బేస్ బందోక బార్ పెట్టినా, ఒక ఊర బిసుకొని కొట్టినా, ఊరు మంది తినంగా 16 బండ్ల కూర మిగ్గింది. కొయ్యం కొయ్యంగా చెవు పక్కే తెగింది. ఇప్పుడు కోమటోళ్ళు కొట్లాడుతుర్రు, బాపనోళ్ళు పీకులాడుతుర్రు, తనేక లెక్కలు చేస్తుర్రు, చుట్టాలకంతా దావత్ ఇస్తున్నాం. బేస్ మా బంగ్లా కాడ తక్కువ లేదు, మా బంగ్లా ఉత్తది కాదు, వేడంత్రాల బంగ్లా, జిలేమాను నిలబడద్దాలు పెట్టి కప్పిన బంగ్లా. మొన్న ఊటగాలి చుట్టానికి పోయి నల్గొండ కిలకు చేరుతుండే బంగ్లా. జమాన్లు అటుగుందా, బంగ్లా ఇటుగుందా, జమాన్లు అటుగుందా, బంగ్లా ఇటుగుందా. మా బంగ్లా కాడ తక్కువ లేదు. ఎండి ఏట్లాడుతుంది, బంగారం బంకలు సాగుతుంది, విరిగెండి ఉంది, పొరుగు బంగారం ఉంది. నిన్న గుమ్మడికాయ అంత బంగారం బయట పడ్డది. బేస్ కుక్క వచ్చింది, మురక చూసింది అంటూ దాకిన సొమ్ము ఇంట్లో ఉంచుకోకూడదు అనుకున్నా. కొంచెం మంచి నీళ్ళ బాయిల చేయగాడుకున్నా, కొంట పోయి పెద్ద బాయిలేసిన. ఇప్పుడు కోమటోళ్ళు మునుగుతుర్రు, బాపనోళ్ళు దూరాడుతూ ఉంటారు. ఎండి బంగారం తక్కువ లేదు, మా బంగ్లా కాడ మస్తుగా ఉంది. మా బంగ్లా ఉత్తది కాదు, నమోను కప్పు కప్పిన బంగ్లా. మా బంగ్లా లోపడుకోవాలంటే మోచేతులు పట్టుకోవాలి, మోకాళ్ళు పట్టుకోవాలి, లోపడుకోవాలి. మీకు చూస్తే సూర్యచంద్ర తలుకు పులుకు తలుకు పులుకు మెరుతుంటుంది. బేస్ లెక్క మీద పెట్టిస్తున్నా. మొన్న మా అత్త కోళ్ళ కిత్తులు లేవంటే మూడు చెర్ర గింజలు ఉండగా కోళ్ళ మూతులు కట్టి ముంగల పోసిన, అసలు బుక్కటం లేవు. కలగలుపు కావాలంటే జమ్మలంతా తిరుగుతూ. మా బంగ్లా కాడ తక్కువ లేదు, మా బంగ్లా ఉత్తది కాదు, నమోను లెక్కలు ఉన్నాయి. ఏడంత్రాల బంగ్లా, జిలేమాను నిలబడద్దాలు పెట్టి కప్పిన బంగ్లా. బేస్ మీరు కడతారు బంగ్లా, మేము కడతాం బంగ్లా. వానాకాలం వాట్లు గులుతాయి, భోజనం గులుతాయి. మేము కట్టిన బంగ్లా నమోను బంగ్లా.